Hai ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఇది ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ నా ప్రీవియస్ వీడియోని చూశారు. ఆ వీడియోలో నేను వీడియోలోని backgroundను ఏ విధంగా change చేయాలో చెప్పాను. ఆ వీడియో చూసిన తర్వాత ఇమేజ్లో కూడా backgroundను ఏ విధంగా change చేయాలో చెప్పమని అడిగారు. సో ఈ వీడియోలో నేను ఇమేజ్లోని backgroundను ఏ విధంగా change చేస్తారో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇమేజ్లోని backgroundని change చేయాలి అంటే కొద్దిగా ఈజీయే ఫ్రెండ్స్. దీనికోసం మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు పికార్ట్స్. ఇది పాతదే ఫ్రెండ్స్, కానీ అప్డేట్ అయ్యింది. అందువల్ల ఈ ఐకాన్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేయగానే ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు కింద గమనించినట్లయితే ప్లస్ అనే ఒక ఐకాన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు మీ గ్యాలరీలో ఉన్న ఇమేజెస్ కనబడుతున్నాయి. చూడండి, మీరు ఇక్కడ మీ background ఇమేజ్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు background అంటే వాటర్ ఫాల్స్ కానీ, హిల్స్ కానివ్వండి, నేచర్ కానివ్వండి, అడవి కానివ్వండి, ఇలాంటివి ఏదైనా ఫస్ట్ background ఇమేజ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ ఇమేజ్ని backgroundగా సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత టాప్లో రైట్ సైడ్ చూడండి, ఒక ఏరో మార్క్ ఉంది కదా ఇక్కడ ఫ్రెండ్స్, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇమేజ్ అనేది ఇక్కడ సెట్ అయిపోయింది. అంటే background ఇమేజ్ అనేది ఇక్కడ సెట్ అయింది. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంకో ఇమేజ్ని ఇంపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అది మీ ఇమేజ్ కావచ్చు, వేరే వాళ్ళ ఇమేజ్ కూడా కావచ్చు. ఆ ఇమేజ్ని మీరు ఇక్కడ backgroundలో సెట్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఇక్కడ కింద కనబడుతుంది చూడండి, యాడ్ ఫోటో అనే ఒక ఆప్షన్ ఉంది కదా. ఈ యాడ్ ఫోటో అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు మీ గ్యాలరీలో ఉన్న ఇమేజెస్ ఇక్కడ కనబడుతున్నాయి. ఇక్కడ మీకు నచ్చిన ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ మైకల్ జాక్సన్ అనే ఇమేజ్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కింద గమనించండి, పది ఇమేజెస్ వరకు మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకేసారి పది ఇమేజ్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇంకో ఇమేజ్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ వచ్చింది, ఇంకో ఇమేజ్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ సెలెక్ట్ అయింది. మొత్తం మూడు ఇమేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు ఇమేజ్లని నేను క్రాప్ చేసే వరకు టైం ఎక్కువ అయిపోతుంది, వీడియో లెంత్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. దీనికోసం నేను ఈ ఇమేజ్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ అనేది డిలీట్ అయిపోయింది. ఇంకో ఇమేజ్ పైన క్లిక్ చేసి ఇంకో ఇమేజ్ని కూడా డిలీట్ చేస్తాను. డిలీట్ చేసిన తర్వాత ఈ ఒక ఇమేజ్తో నేను క్రాపింగ్ ఏ విధంగా చేస్తారో నేను మీకు చూపిస్తాను. backgroundలో ఏ విధంగా సెట్ చేస్తారో చూపిస్తాను. ఈ విధంగా మీరు ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత టాప్లో చూడండి, యాడ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ యాడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇమేజ్ అనేది ఇంపోర్ట్ అవుతుంది.
మైకల్ జాక్సన్ ఇమేజ్ అనేది ఇక్కడ ఇంపోర్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మీరు ఈ విధంగా కొద్దిగా రీసైజ్ చేసి కొద్దిగా పెద్దదిగానే సెట్ చేసుకోండి. సెట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ కింద గమనించండి ఫ్రెండ్స్, కొద్దిగా లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఫ్రీ క్రాప్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా ఇక్కడ ఫ్రెండ్స్. ఈ ఫ్రీ క్రాప్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇమేజ్ని ఫస్ట్ కొద్దిగా జూమ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు ఫింగర్లతో మీరు ఇమేజ్ని ఈ విధంగా జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు ఆప్షన్స్ మీకు ఇక్కడ వర్క్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ రెండు ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బ్రష్. ఈ బ్రష్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ సైజ్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీకు బ్రష్ ఏ సైజులో కావాలో ఆ సైజులో కూడా ఇక్కడ కనబడుతుంది. చూడండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ సైజులో సెట్ చేసి ఇంకా మైకల్ జాక్సన్ని మాత్రం మీరు ఇక్కడ background ని సెట్ చేయాలనుకుంటే మీరు మైకల్ జాక్సన్ని మాత్రం ఈ విధంగా ఫింగర్తో చూడండి, ఈ విధంగా ఇది చేసుకోండి. మీకు ఈ బ్రష్ సైజ్ తగ్గించాలంటే ఈ బ్రష్ సైజ్ని తగ్గించుకొని మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. అనవసరమైన background అంటే ఇక్కడ బ్లాక్ కలర్లో కొద్దిగా కనబడుతుంది కదా, దీన్ని మీరు డిలీట్ చేసేయండి. నేను ఫాస్ట్గా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. ఈ విధంగా చేసిన తర్వాత ఏదైనా తప్పులు అంటే ఎక్కువ ఇమేజ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసినట్లయితే మీరు ఇక్కడ చూడండి ఎరేజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సైజ్ని కొద్దిగా తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత ఈ విధంగా జూమ్ చేయండి. జూమ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఈ అన్నోన్ అయిన పార్ట్ని మీరు ఇక్కడ డిలీట్ చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా అన్నోన్ పార్ట్ని మీరు చాలా నీట్గా డిలీట్ చేసుకోవచ్చు. నిదానంగా డిలీట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ విధంగా కానీ తప్పు చేసినట్లయితే మీరు ఇక్కడ చూడండి అండో అనే ఆప్షన్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు మళ్ళీ ఈ ఇమేజ్ మీరు ఏ విధంగా స్టార్ట్ చేశారో ఆ విధంగా బ్యాక్ స్టెప్ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మీరు ఇమేజ్ని ఈ విధంగా క్రాప్ చేసుకోండి ఫ్రెండ్స్. క్రాప్ క్రాప్ చేసిన తర్వాత ఇక్కడ ఏరో మార్క్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఇమేజ్ అనేది ఈ విధంగా కనబడుతుంది. మీరు ఇంకోసారి టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీకు ఈ ఇమేజ్ అనేది background లో ఇక్కడ సెట్ అయిపోయింది. మీరు కావాలంటే ఈ ఇమేజ్ని ఇక్కడ ఎక్కడ ఒక చోట సెట్ చేసి ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇమేజ్ని ఇట్లా ఫ్లిప్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా సైజ్ తగ్గించవచ్చు. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇక్కడ సెట్ చేసి ఇక్కడ ఇది చేయొచ్చు ఫ్రెండ్స్. చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించినట్లయితే టాప్లో టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇమేజ్ అనేది అక్కడ సెట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇంకోసారి ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇమేజ్ అనేది సేవ్ అవుతుంది. ఎక్కడ సేవ్ చేయాలని చెప్పి ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అది గ్యాలరీలో సేవ్ చేయాలా, వాల్పేపర్లో సేవ్ చేయాలా, ఫేస్బుక్లో షేర్ చేయాలా, మెసెంజర్, వాట్సాప్, ఈమెయిల్. ఇంకా మోర్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న అప్లికేషన్లు అంటే సోషల్ మీడియాలోనో ఇంకా ఏ అప్లికేషన్లో సెండ్ చేయాలంటే కూడా ఆ ఇమేజ్ని ఈ ఆప్షన్ ద్వారా సెండ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఇమేజ్లోని background ని చాలా ఈజీగా change చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.